ఈ ఇండియా టుడే కాన్క్లేవ్ లో సీఎం మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడా నాకు ఇబ్బంది లేదు, బాధ లేదు, సంతోషంగానే ఉన్నారు. అంటే ఎన్నికల ముందు ఈ వ్యాఖ్యలు ఓటమికి సంకేతాలని ప్రతిపక్షాలు చేస్తున్న వ్యాఖ్యలు.
అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారి విలక్షణమైన వ్యక్తిత్వం. ఆయన రాజకీయాల్లో కూడా రాజకీయ నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా ఏదైనా సరే ఆయన ఏది తన హక్కు అనుకోడు. chandrababu అనుకుంటాడు, ఎందుకంటే తను ఇప్పుడు బాధ్యతతో అధికారం లెక్క రాల. అందుకే chandrababu నాయుడు వస్తే ఈ రోజు వస్తే రెండు వేల డెబ్బై ఐదులో ఏం చేస్తానో చెప్తాడు. తను ఉండేదే ఎంతకాలం ఉంటాడో ఫిజికల్గా అది లెక్క పక్కకు తీస్తే యాభై డెబ్బై ఐదు పెంచుకుంటూ పోతాడు. కానీ మన దేశంలో ఉన్న దీని ప్రకారము, మన రాజ్యాంగం ప్రకారం, మన ఎన్నికల వ్యవస్థలో ఐదేళ్లకే ప్రజలు ఇచ్చింది అధికారం. ఆ స్పృహ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టే ఆ రోజైనా ఎన్నికలు పంతొమ్మిది ఎన్నికలకు ముందైనా ఇప్పుడైనా ప్రజలే మొత్తం నిర్ణేతలు, ఓటర్ మొత్తం నిర్ణయిస్తారు. మనకున్న కాల పరిమితి ఐదేళ్లు. ఐదేళ్ల తర్వాత ఫ్రెష్గా వెళ్ళాలి, మళ్ళీ బ్లెస్సింగ్స్ కోరాలి. ఆ కోరేటప్పుడు మనం ఏమేం చేశామో చెప్పుకోగలగాలి. పంతొమ్మిదికి ముందు హోప్ క్రియేట్ చేశారు, ఇప్పుడు ఆ హోప్ను రియలైజ్ చేశారు కాబట్టి ఇవి చెప్పుకొని వెళ్తామంటూ ఆ కాంటెక్స్ట్లో క్వశ్చన్ మీరు గమనించారు. ఏమడిగాడు ఆయన? అడిగినవి రాజ్దీప్ సర్దేశాయ్ ఏమడిగాడు? వస్తుంటే ఒక ఒక పాప వచ్చి ఈ ట్యాబ్ మీరే ఇచ్చారు సార్ అని చెప్పి thanks చెప్పి సీఎం గారికి చెప్తే ఆయన బ్లెస్ చేశాడు. తర్వాత ఇక్కడికి వచ్చాక మీది మీకు ఇది సాటిస్ఫాక్షన్ ఇస్తుందా, ఇదే గవర్నెన్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టారా పాలిటిక్స్ కంటే, ఇదే ఎక్కువ మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుందంటే దానికి భావోద్వేగంతో ఆయన రియాక్ట్ అవుతూ ఆయన చెప్పిన మాట I feel so happy, ఇన్ని ఈ నాలుగున్నరేళ్లలో ఇన్ని కోట్ల మంది జీవితాలు నేను సృజించగలిగినందుకు, వాళ్ళని టచ్ చేయగలిగినందుకు, పాజిటివ్ స్మైల్ తీసుకురాగలిగినందుకు నా జన్మ ధన్యమైంది అనుకుంటాను అనే టెన్ సెన్స్లో అంటూ, ఇఫటాలి ఒకవేళ ఇది కావాల్సి వచ్చినా నేను పూర్తి సాటిస్ఫాక్షన్తో ఉంటాను. ఎవరు అనగలరు అది? ఒక మహాస్థితి ప్రజ్ఞుడు మాత్రమే అనగలడు. పెద్ద ఇప్పటికి డెబ్బై ఐదేళ్లకు కూడా ఎట్లా ముఖ్యమంత్రి కుర్చీ కోసం కొట్ల పట్టుకోవాలా, దాని కోడు పక్కన పట్టుకునైనా పైకి ఎట్లా పాకాలా, ఎవరి భుజాల మీద ఎక్కాలనుకునే chandrababu నాయుడు గారు అనలేడన్నమాట. ఈ రోజుకి ఈ రోజైనా అంటే ఈ రోజు నేను ఒక్కరోజు చేసిన ఆ ఒక్కరోజులో నేను ఏం చేయగలిగాను, ఈ నాలుగున్నరేళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్ నేను పనిచేయడం ద్వారా నా రాష్ట్రానికి నేను ఏం చేయగలను చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతుంది. అవన్నీ చూసి ఆయన హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఓ తృప్తి కలుగుతుంది. ఆ తృప్తిని ఎక్స్ప్రెస్ చేశారు దాంట్లో. దానికి ఓ చిల్లర ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి వాళ్ళు దాన్ని ఏదో లాగాలని చూస్తే వాళ్ళు వాళ్ళు దాంతో సంతోషిస్తే ఏం చేయలేము.
అలా కాకుండా ఈయన నిజంగా మీరు చెప్పండి, ఇప్పుడు కాదు నెక్స్ట్ ముప్పై ఏళ్ళు నేనే ఉంటా, నన్ను ఎవరు దించలేరు అని అంటే అది కరెక్టా? డెమోక్రసీలో చెల్లుతుంది ఆ మాట అంటే? అది ఎవరైనా హర్షిస్తారా? ఇది వినయంతో వినమ్రతతో ప్రజలకు పట్టం, ప్రజలే నిర్ణేతలని గుర్తించిన ఒక ఒక మంచి నాయకుడు, ఒక స్టేట్స్మెన్ మాత్రమే మాట్లాడగలిగిన మాట నిన్న ఆయన అన్నాడు. ఆ మొత్తం మాట చూస్తే అదే ధ్వనిస్తోంది. అట్ట కాక ఇంకో రకంగా ఏదన్నా ధ్వనిస్తే వాళ్ళు, నేననేది వాళ్ళ చిల్లరతనం అన్నా ఉంటుంది, లేకుంటే ఓ భ్రమలో వాళ్ళకు వాళ్ళు రెండు రోజులు మాకు ఏదో మంచి రోజులు ఉన్నాయని అనుకోవడానికి ఉపయోగపడితే ఉపయోగపడుతుంది. కానీ వాస్తవం అయితే ఇది.
సార్, ఇండియా టుడేకి మూడు కోట్లు గవర్నమెంట్ ప్రజాధనాన్ని అపనంగా ఇచ్చి కార్యక్రమాలు పెట్టించుకున్నారని కొన్ని మీడియాలో వస్తుంది.
ప్రభుత్వం సంబంధించినంత వరకు ఏదైతే అవుట్ రీచ్ చేసిన ప్రజలకు చేసినవన్నీ ఇవి ఇవి చేశాము, దీనివల్ల ఈ ప్రయోజనాలు కలిగినాయి అని చెప్పేది అందరూ చేసేదే. అయితే మేమేమి chandrababu నాయుడు లాగా ఆ దావోస్ పోయి ఊరగాయ పప్పు లేదా ఏది ఏదో తోటకూర పప్పు బిర్యానీలు పెట్టి ఎవడెవడిని నుంచి తీసుకుపోయి మా ఈ కల్చర్ అంటే ఇదని చెప్పి అట్లా చేయలే కదా. ఆయన ఎడ్యుకేషన్లో ఫార్ రీచింగ్ రిఫార్మ్స్ ఏవైతే టేకప్ చేశామో, ఏవైతే ఈరోజు సబ్స్టాన్షియల్ రిజల్ట్స్ ఇస్తున్నాయో, ఏదైతే నెక్స్ట్ జనరేషన్ సాలిడ్ ఫౌండేషన్ మీద నిలబెడుతున్నాయో వాటిని ప్రొజెక్ట్ చేస్తున్నాం, షోకేస్ చేస్తున్నాం ఓ నేషనల్ మీడియాను వాళ్ళతో వాళ్ళ దీన్ని స్పాన్సర్ చేయడం ద్వారా. అది ఏ స్టేట్ అయినా చేయదగ్గది చేయాలి, రాజకీయం కోసం చేయాలి. ఆయన మాదిరి ఆయన దీనికి ఏదో జనాగ్రహ దీక్ష అట్లాంటివి పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బెంజ్ సర్కిల్లో ఇవి చేయలే. అలాగే ఢిల్లీకి పోయి ఆ జనాగ్రహ ఏమో ఏదో దీక్ష పేరు పెట్టాడు, ఏమో ఏది ఆ నవనిర్మాణ దీక్షను, ఇంకోటి ఏదో ఢిల్లీకి పోయి బ్లాక్ డ్రెస్సులు వేసుకుని అక్కడ కూర్చొని మోడీని తిట్టి దానికి కోర్టు పెట్టి చేయలే. దావోస్కు స్పెషల్ ఫ్లైట్లు వేసుకెళ్ళి కంటిన్యూస్ పోయి నేను ప్రపంచానికి మార్గదర్శనం చేస్తాను ఆయన మేమేం చేయట్లా. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఈ రాష్ట్రంలో ఆయన ఆయన తను ఎంతవరకు ప్రజలు తనకు ఇచ్చారో మ్యాండేటు దాన్ని ఫుల్లెస్ట్ దీనికి వాడుకుంటూ అక్కడ ఏమేం చేశారో మన రాష్ట్ర ప్రజలకు తెలియాలి, బయట ప్రపంచానికి తెలియాలి అనే ఉద్దేశంతో ఇచ్చేశారు. అందులో ఏది ఏ ఆయన చేసిన షోకేస్ చేసిన దాంట్లో ప్రతిదీ ప్రూవ్ అయినవి, నడుస్తున్నవి, భ్రమలు క్రియేట్ చేసేవి కాదు, అభూత కల్పనలు కాదు. సో ఇప్పుడు ఖర్చు అంటే దీనికి మించి పదింతలు వంద రెట్లు పోలవరం బస్సులు వేసింది ఎంత వంద కోట్లు అయినట్టుంది నాకు తెలిసి. జయం జయం చంద్రన్న అని ఆ రోజు పాటలు పాడినా తీసుకుపోయినా ఏమి కానీ పోలవరం ఒక గేట్ ఎత్తేదానికి గేటు ఒక గేటు పెట్టిన దానికి ఆయన ప్రాజెక్ట్ పూర్తయినంత తర్వాత చేశాడు.
సార్, షర్మిల జగన్మోహన్.
ఇప్పుడేం అట్లాంటి జరగట్లా.